రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి కుటుంబాలను అడ్డగా అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఏంటన్నా వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం సమస్య ఎక్కడొచ్చిందో తెలుసా రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే ఈ ఈ ఈ వాట ఈ ఆస్తినిది ఈ అని ఆయన ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది చెప్పడం జరిగిన తర్వాత ఆ తర్వాత కొన్ని రోజులకు ఆయన ఆయన ఇది కావడం అవన్నీ జరిగినాయి ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటేనా షర్మిళ గారి వాటాలకు ఏదో ఇప్పుడు అప్పుడు ఆయన ఏం చేసినాడంటే బెంగళూరులో ఉండే మంత్రి మాలు ఇట్లాంటివన్నీ మంచి మంచి అన్ని తీసుకున్నాడు అన్న జగన్మోహన్ రెడ్డి షర్మిలా గారి వాటాకు ఏదో సైట్లు అవి బెంగళూరులో అట్లా ఇట్లా ఏదో వచ్చినాయి ఇప్పుడు సమస్య ఎక్కడ జరిగిందంటే ఆమె ఏదైనా ఆ సైట్లో డెవలప్మెంట్కి ఇచ్చుకోవాలన్నా కూడా లేదా ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఈ జగన్ రెడ్డి అడ్డుపడుతున్నాడు ఎందుకు అడ్డుపడుతున్నాడు అంటే నాకు అంత జాయింట్ ప్రాపర్టీ కదా నాకు నా భాగంలోకి ఏదైతే వచ్చిందో అవి అవన్నీ కూడా ఈడీలో వచ్చి అటాచ్ అయినాయి అప్పుడు మంచి ప్రాపర్టీస్ అన్నీ తీసుకుని ఈడీలో అటాచ్ అయినాయి జాయింట్ ప్రాపర్టీలో నేనేమో ఈడీలో నా ప్రాపర్టీ అటాచ్ అయినాయి ఆ తర ఆ శర్మిలమ్మ భాగానికి వచ్చిన ప్రాపర్టీస్ అన్నీ బాగున్నాయి కాబట్టి నువ్వు చేసుకుంటే నేను నష్టపోతా కదా అని చెప్పేసి అవి ఆపినాడు దానికి ఆయన చెప్పింది ఏమంటే నా భాగంలోకి నా వాటాలోకి వచ్చిన ఏంటి నేను డెవలప్మెంట్కి ఇచ్చుకుంటే డెవలప్మెంట్కి ఈయనేవు అంటే అమ్ముకునేవి ఇదేం ఇది మీరు రోజు సీఎం అయిన తర్వాత మీరు లక్షల కోట్లు అంటే దాంట్లో నాకు ఏమైనా మీరు వాటా ఇస్తున్నారా దాంట్లో నాకు వాటా ఇయ్యలేనప్పుడు నా భాగానికి నాకు వచ్చినట్టు నేను అమ్ముకోవడంలో కూడా అక్కడ వాళ్లకు డిస్ప్యూట్ స్టార్ట్ అయింది ఆ డిస్ప్యూట్ అనేది ఎంతవరకు పోయిందంటే ఏ స్థాయికి పోయిందంటేనా శర్మిలమ్మ గారికి త్రీ ప్లస్ త్రీ సెక్యూరిటీ ఉంది నా ఎవరన్నా కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి గారితో లబ్ది పొందిన వాళ్ళు ఇంకోటో జరిగినప్పుడు ఈమె పాదయాత్ర చేస్తా అంటే ఈమెకు ఏదైనా సమ్ అమౌంట్ ఖర్చులకు ఏదైనా డొనేషన్కి ఇవ్వాలని పోతే కూడా అక్కడ ఉండే సెక్యూరిటీ వాళ్ళు ఆంధ్ర పోలీసులే కదా వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆయన జగన్ రెడ్డి జగన్ రెడ్డి శర్మిల శర్మిళ మనం పాప అంట వాళ్ళని పిలిచి పాపకు నేను అన్నయ్య ఉండగా మీరెవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఆ పాప విషయం ఏదన్న నేను చూసుకుంటానని వాళ్లకు వార్నింగ్లు ఇచ్చే పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి పోయినాడు తర్వాత సొంత చెల్లెలు ఆమె ఈ రాష్ట్రంలోనే న్యాయం జరగదని వేరే పెట్టి ఇంకో ఘోరమైన విషయం నేను ఆమె మీద కూడా కేసు పెట్టించి దాని మీద కేసు పెడితే జనరల్గా పోలీసులు త్రీ మంత్స్కి అట్లా ఛార్జ్షీట్ వేస్తే హై ఇక్కడ కోర్టు నుంచి డైరెక్షన్ వచ్చిన వారం రోజులకు ఛార్జ్ షీట్ వేయించినాడు మొన్న టూ త్రీ డేస్ బ్యాక్ ఇంత కక్ష కట్టి నువ్వు చెల్లెల మీద చేస్తా ఈ కుటుంబాన్ని ఇంకో ఎవరో చిచ్చు పెట్టినారు చిచ్చు అంతా కరెక్ట్ కాదన్న